సార్ నమస్ నమస్తే సార్ కాకినాడ జిల్లా నుంచి మన ఉపాధి శ్రామికులు తొమ్మిది మంది రావడం జరిగింది సార్ వీళ్ళందరూ కూడా మీతో సంభాషించాలని చాలా ఉత్సుకొ ఉన్నారు అయితే ఆల నౌకరాజు గారు సో ఈయన ముఖ్యంగా మేము మీతో సంభాషించాలని కోరుకున్నారు సార్ అయితే ఒక విషయము ముందుగా చెప్పాలని కోరుకుంటున్నాను నేను ఉపాధి హామీ పథకం వచ్చేది ఇరవై సంవత్సరం సార్ గత పంతొమ్మిది సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా చాలా వరకు ఈ పథకానికి సంబంధించిన విషయాలు తెలిసేవి కాదు సార్ మీరు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమం కూడా విజిబుల్ గా జరుగుతోంది ఏవైతే చేపడుతున్నామో అవన్నీ కూడా ప్రపంచానికి తెలుస్తుంది సార్ ఇందుకు యావత్ శ్రామిక లోకం తరఫున తమరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా తరఫున నౌకరాజు గారిని మాట్లాడల్సిందని కోరుతున్నాం సార్ డిప్యూటీ సీఎం గారికి శ్రామికులందరికీ నా నమస్కారాలు అండి మేము కాకినాడ జిల్లా నుంచి వచ్చాము నా పేరు అల్లి నూకరాజు మాకు ఇరవై సంవత్సరాలుగా ఆహార పథకంలోకి వెళ్ళి పని చేసుకుంటూ జీవిస్తున్నామండి మా కుటుంబంతో సుద్ధ అందరం కలిసిమెలిసి వెళ్ళి మా గ్రామంలో ప్రతిరోజు కూడా వంద రోజులు ఉపయోగించుకున్న వ్యక్తులు అందరం ఉన్నాము అన్నీ ఉపయోగించుకుంటున్నాం ప్రతి సంవత్సరం లాగే కాకుండా ఈ సంవత్సరంలో ఈ జరిగిన పంతొమ్మిది సంవత్సరాల్లో కాకుండా ఈ సంవత్సరంలో ఈ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక మేళ్లు ఈ ఎన్ఆర్జీఎస్ ద్వారా పొందుతున్నాము గ్రామాల్లోకి పొలాల్లోకి వెళ్ళాలంటే దారులు ఉండేవి కావు సార్ దారులు ఉండేవి కాదండి దానికి కూడా మొన్న ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై మూడున గ్రామ సభలు జరిపించుకుని అందులో చేసుకున్నటువంటి తీర్మానాలని అచ్చం నెరవేర్చేటువంటి ప్రభుత్వం ఇప్పుడు కనపడుతుంది అవన్నీ కూడా రోడ్లు వేసుకున్నాము ఒక బస్తా పట్టుకెళ్ళినాకి పిండి పట్టుకెళ్ళినా కూడా దారి ఉండేది కాదండి ఆ పొలాల నుంచి వచ్చే పలసాయాన్ని తెచ్చుకున్నా కూడా మాకు దారి ఉండేది కాదు ఈ రూపేణా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు దారులు ఏర్పాటు చేసి అనేక లాభాలు చేకూర్చారు తర్వాత పశువులు మేపుకుండే విషయంలో మాకు ఇళ్ల దగ్గర మాకు లోతు బాళ్ళలో దిగిపోయి ఉండేవాళ్ళం అండి అటువంటి పరిస్థితి నుంచి గొడ్లుసాలను ఏర్పాటు చేసుకుని సక్రమంగా పాల ఉత్పత్తిని కూడా పెంచుకునేలాగా మాకు ఎంతో తోడ్పడుతున్నారు గ్రామాల్లో నీటి తోటలు ఏర్పాటు చేస్తున్నారు అదే రకంగా నేను ఫస్ట్ నుంచి ఆహార పథకంలోకి మా కుటుంబ సమేతంగా వెళ్ళి వ్యవసాయం ఈ పనులు చేసుకునే వాళ్ళమండి అదే రీతిలో మా నా భార్య అందరూ కలిసి పని చేసుకుంటే ఇదిలో కూడా నా భార్యని సర్పంచ్గా కూడా ఎన్నుకున్నారు ఈ సర్పంచ్గా ఎన్నుకున్న తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సభల ద్వారా కూడా ఈ సమస్యలన్నీ తీర్చుకోవడానికి మాకు కలుగుతుందండి అవకాశం ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుందాం ధన్యవాదములు సార్ మాది పిఠాపురం నియోజకవర్గం అండి మీ మా నియోజకవర్గంలో ఏ పని అవ్వడం లేదు సార్ అన్ని బాగా జరుగుతున్నాయండి థ్యాంక్ యూ సార్